నా ఈ జర్నీ రెండు వేల పదిహేడులో మొదలైంది. అప్పుడు నేను ఇంకా రక్షణ పొందుకోలేదు. ఇక్కడే ఇంటర్ చదువుతూ ఉండేవాడిని. మమ్మీ వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటే నేను దేవుని గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అది ఇది అని తిట్టేవాడిని. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అండమాన్ వెళ్ళాను. మమ్మీ వాళ్ళని తీసుకొచ్చేద్దాము, అక్కడ అమ్మాళ్ళు ఇలా మారిపోతున్నారు అది ఇది అని. లాస్ట్కి నేనే అక్కడికి వెళ్ళి దేవునిలో బలపడి బైబిల్ చదివి నేనే రక్షణ పొందుకున్నాను.
ఆమేన్.
ఫ్యామిలీలో అందరికన్నా ముందు నేనే పొందుకున్నాను రక్షణ కూడా.
హల్లెలూయా.
తర్వాత డాడీ వాళ్ళు కూడా అన్నారు, నువ్వే మమ్మల్ని తీసుకెళ్ళిపోతా అన్నావు, అలాంటిది నువ్వే మారిపోయావు అది ఇది అని. తర్వాత కరోనా టైంలో ఇక్కడికి వచ్చాను. దాని తర్వాత డాడీ, చెల్లి, మమ్మీ వీళ్ళందరూ కూడా రక్షణ పొందుకున్నారు. అన్నీ అలా త్వర త్వరగా జరిగిపోయాయి. తర్వాత చెల్లి పెళ్ళి అండమాన్లో ఇల్లు కడదాం అనుకున్నాం, అన్నీ స్టార్ట్ చేసాము. సడన్గా మళ్ళీ పైకి ఉన్న వాళ్ళు అందరూ సడన్గా కిందకి వెళ్ళిపోయాం ఒకసారి. ఎలా అంటే తినడానికి కూడా సరిగా ఉండేది కాదు. అప్పటికి నా స్టడీ ఇంకా పూర్తి కాలేదు. కరోనా టైంలో జాబ్స్ అవుట్ లేవు. మా అన్నయ్య ఇలాగా కంపెనీకి తీసుకెళ్ళగానే అక్కడ వర్క్ నేర్చుకొని, అప్పటికి నేను డిగ్రీ డ్రాప్ అవుట్ అయినా సరే అక్కడ నన్ను ఎంప్లాయ్ చేశారు మేనేజర్ గారు వర్క్ని వర్క్ చూసి. దాని తర్వాత కంప్లీట్ చేసి సబ్మిట్ చేశాను. దాని తర్వాత మమ్మీ డాడీ వాళ్ళు కూడా నా చాలా స్ట్రగుల్ అయ్యేవారు. దేనికంటే చెల్లి పెళ్ళి అన్నీ జరిగిన తర్వాత ఫైనాన్షియల్గా సపోర్ట్ లేదు. ఇల్లు కోసం ప్రార్థించమని దైవజనుల సంఘాన్ని అందరినీ కోరాను. ఎంతగానో ప్రార్థించారు, దాన్ని బట్టి వందనాలు. ఎందుకంటే దేవుడు తప్పకుండా కార్యం చేశాడు ఈ నాలుగు రోజుల్లోనే. మొన్న మమ్మీ డాడీ ఫోన్ చేసి గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పారు. ఇల్లు సేల్ అయింది ఇలాగా అని అన్నారు. ఇదంతా మీ ప్రార్థన వల్లే. మీ అందరికీ చాలా వందనాలు తెలుపుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
ఆమేన్.